Welcome to VCN Channel.
ఈ పాటికి చాలా మందికి లెవెల్లో కాదు, గ్రామ స్థాయిలో ఉన్న మన సోషల్ మీడియా సంబంధించిన కుర్రోళ్ళు ఆ రోజే కోర్టుకు వెళ్ళి జైల్లో పెట్టిన ఖైదీని కూడా బయటకు తీసుకొచ్చారు. రేటుని పట్టుకొని పోస్టింగ్ తెచ్చుకుంటారు. ఇవన్నీ చాలా సమగ్రంగా డిస్కషన్స్ అయ్యి మాట్లాడారు. అందుకని ఈ digital book ఎవరికన్నా అవగాహన లేకపోతే మన సోషల్ మీడియా సంబంధించిన కుర్రాళ్ళ మన కంప్లైంట్ అప్లోడ్ చేయడానికి వీలుంటుంది. ఎలాంటి ఇబ్బంది కలిగినా ఈ digital book మీరు ఈ డీటెయిల్స్తో పాటు నమోదు చేసుకుంటే మీకు ఒక నంబర్ కూడా వస్తుంది. ఫ్యూచర్లో ఆ ఒక్కట నంబర్ చాలు, మీరు చేసిన కంప్లైంట్కి తప్పకుండా యాక్షన్ తీసుకోబడుతుంది. ఇది ఒక ధైర్యం మనకు. ఆఫీసర్లు కూడా ఆలోచించి పనిచేయాలి. మనం ఏదో ఈరోజు చేసేసాము, రేపు ఇంకో ఊరు పోయి ఎవరన్నా పట్టుకొని మన పోస్టింగ్ మనం సంపాదించుకుంటాము అనే రెక్లెస్గా ఉండే ఆఫీసర్లు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజల కోసం పనిచేయండి, పార్టీ తరఫున కాదు. న్యాయం చేయండి, అన్యాయంగా కేసులు పెట్టకూడదు. అందుకని పేజీ కేసే చూపిస్తారు, ఎలా రిజిస్టర్ చేసామని. ఒకసారి అది QR code.
ఫిర్యాదు నమోదు చేయండి అని. దానిలో మీ మొత్తం సమాచారం, పేరు, జిల్లా, మండలం, మొబైల్ నంబర్, నియోజకవర్గం, అది ఆప్షన్స్ కూడా ఈజీగా ఉన్నాయి. నెక్స్ట్ దానిలో చేసుకోవచ్చు. ఇంకా జిల్లా నమోదు ఆప్షన్స్ అన్నీ ఆల్రెడీ ఉన్నాయి. తిరుపతి, తిరుపతి అనగానే మన నియోజకవర్గాలు ఉంటాయి. తప్పుడు కేసు అని, తప్పుడు పోలీస్ కేసు అని, ఫిర్యాదు, ఎవరి మీద ఫిర్యాదు, సంబంధించిన ఫోటోలు ఏమైనా ఉన్నాయా, డాక్యుమెంట్స్ ఉన్నాయా, అప్లోడ్ చేస్తే ఇదంతా సమాచారం తీసుకొని ఒక నంబర్ ఇస్తారు. ఈ విధంగా టికెట్ నంబర్, సో మిగతా మీ డీటెయిల్స్ ఉంటాయి. ఆ టికెట్ నంబర్తో ఇది నమోదైనట్టు అంతే కదా.
ప్రతి కార్యకర్తకు ఇది ఒక శ్రీరామ రక్ష. ఈరోజు చెప్తా ఉన్నాను, ఆ ప్రతి డేటా కూడా ఆ డిజిటల్ డైరీలో నమోదవుతుంది. రేపు పొద్దున అన్యాయం చేసిన వాళ్ళను రిటైర్ అయిపోయినా కూడా, రాష్ట్రంలో వాళ్ళు లేకపోయినా కూడా సంతోషం కలిగించేలా ప్రతి అడుగు మీ ద్వారా ఖచ్చితంగా మీరేదో రేపు రేపు బుక్ అంటా ఉన్నారు, రేపు పొద్దున్న Digital book ఎలా ఉంటుంది కూడా దాన్ని కూడా అర్థం.